కేంద్ర ప్రభుత్వం అధీనంలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటే ఈపీఎఫ్ఓలో ప్రస్తుతం ఏడు కోట్లకు పైగా ఉద్యోగులు చందాదారులుగా ఉన్నారు. ఉద్యోగులు ఉద్యోగంలో ఉన్నప్పుడే భవిష్యత్ కోసం పొదుపు చేయాలనే ఉద్దేశంతో ఉద్యోగి, యాజమాని ఇద్దరి నుంచి ప్రతి నెల విరాళాలను స్వీకరించి పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను కల్పించడమే ఈపీఎఫ్ఓ ప్రధాన లక్ష్యం. దాదాపు అన్ని ప్రైవేట్ ఉద్యోగులకు పిఎఫ్ ఖాతా ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే పిఎఫ్ ఖాతా ఉందని తెలిసినా అందులో ఎంత బ్యాలెన్స్ ఉంది, ప్రతి నెల ఎంత జమ అవుతుంది అనే విషయాలు చాలా మందికి స్పష్టంగా తెలియవు. ఒకప్పుడు పిఎఫ్ బ్యాలెన్స్ తెలుసుకోవాలంటే ఆఫీసుల చుట్టూ తిరగడం, క్లిష్టమైన ప్రక్రియలు పూర్తి చేయడం తప్పనిసరి అయ్యేది. కానీ అదే ఇప్పుడు ఈపీఎఫ్ఓ డిజిటలైజేషన్ వల్ల ఈ పనులన్నీ చాలా ఈజీగా మారాయి. ఇంట్లో కూర్చునే కొన్ని నిమిషాల్లోనే మీ పిఎఫ్ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ ను తెలుసుకునే సౌకర్యాన్ని ఈపీఎఫ్ఓ అందిస్తుంది. యుఏఎన్ నెంబర్ యాక్టివేట్ చేసి మొబైల్ నెంబర్ లింక్ చేసుకున్న సభ్యులు తమ రిజిస్టర్డ్ మొబైల్ నుంచి ఒక మిస్ కాల్ ఇవ్వడం ద్వారా లేదా ఎస్ఎంఎస్ పంపడం ద్వారా వెంటనే మీ పిఎఫ్ బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు. కాల్ చేసిన వెంటనే అది ఆటోమేటిక్గా కట్ అవుతుంది. కొద్దిసేపట్లోనే మీ పిఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్ వివరాలు మెసేజ్గా వస్తాయి. అలాగే ఎస్ఎంఎస్ ద్వారా కూడా మీ యూపీఎన్ నెంబర్తో ఒక చిన్న మెసేజ్ పంపితే మీరు ఎంచుకున్న భాషతో పూర్తి సమాచారం అందుతుంది. ఇంకా ఇంటర్నెట్ ఉపయోగించే వారికి ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ ఒక మంచి మార్గం. యూపీఎన్ నెంబర్, పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అయ్యి ఉద్యోగుల కోసం ఉన్న సేవల విభాగంలో మీ పిఎఫ్ బ్యాలెన్స్ ను సులభంగా చెక్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ ఉన్నవారికి ఉమాంగ్ యాప్ మరో ఉత్తమ ఎంపిక. ఈ యాప్ ద్వారా పిఎఫ్ బ్యాలెన్స్ మాత్రమే కాకుండా క్లెయిమ్ స్టేటస్, పాస్బుక్ వంటి అనేక సేవలను కూడా పొందవచ్చు. మొత్తానికి ఇప్పుడు పిఎఫ్ బ్యాలెన్స్ తెలుసుకోవడం చాలా సులభమైపోయింది. మీ భవిష్యత్తు ఆర్థిక భద్రత కోసం పిఎఫ్ ఎంత ముఖ్యమో తెలుసుకుని తరచుగా మీ పిఎఫ్ ఖాతాను చెక్ చేస్తూ ఉండడం ప్రతి ఉద్యోగి బాధ్యత. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే యూట్యూబ్ చూస్తున్న మీ స్నేహితులు, సహోద్యోగులతో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి ఇంకా ఈ సులభమైన మార్గాల గురించి తెలియకపోవచ్చు.